విజయవాడపై తుఫాను ప్రభావం అధికంగా ఉంది. బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో విజయవాడ అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎన్టీఆర్ జిల్లా అంబాపురంలో లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. దీంతో దాదాపు 300 మంది 48 గంటలుగా నీటి ప్రవాహంలోనే చిక్కుకున్నారు. అధికారులు తమను సురక్షిత ప్రాంతాలకు తరలించారంటున్నారు. బాధితులతో మా AP coordinator Rajesh face to face.
3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ గడిచిన 40 సంవత్సరాల్లో కూడా ఇటువంటి వర్షాలు ఎప్పుడూ పడలేదు. అయితే ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమైనాయి. ఈ లోతట్టు ప్రాంతాల వాసులు కూడా చూసుకుంటే దాదాపు 48 గంటల నుంచి జలమయమైన ఇళ్లలోనే గృహాలకు పరిమితం అయి ఉన్నారు. వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి కూడా కనపట్లే. అయితే ప్రస్తుతం మనం అంబాపురం నియోజకవర్గంలో అంబాపురం ప్రాంతంలో 48 గంటల్లో కూడా చూసుకుంటే గృహాలకు పరిమితమై గృహాలు పూర్తిగా జలమయం అయిపోయినాయి. అయితే ఆ గృహాల పైన బిక్కు బిక్కుమంటూ విద్యుత్ సదుపాయాన్ని కూడా పూర్తిగా 48 గంటల నుంచి లేనప్పుడు కూడా బిక్కు బిక్కుమంటూ ఆ చీకట్లోనే బతికారు. అయితే ఈ రోజు చూసుకుంటే కొంత వర్షాభావం పరిస్థితి తగ్గడంతో అయితే అందరూ కూడా బయటకు వచ్చి ఒకళ్ళని ఒకళ్ళు బయటికి ఎలా తీసుకురావాలనే ఆశల్లో ఈ స్థానికంగా ఉన్న ఈ ప్రజలే వీళ్ళందరూ బయటికి తీసుకొచ్చే పని చేస్తున్నారు. అయితే వీళ్ళతో మాట్లాడుతూ అసలు మొత్తం ఎన్ని కుటుంబాలు నీళ్ళల్లో ఉన్నాయి, ఇంకా రావాల్సిన వాళ్ళు బయటికి తీసుకురావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
50 కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ. 3 రోజుల నుంచి వర్షం పడి ఇబ్బందులు పాలవుతున్నాం మేము. ఎక్కడి నుంచో పొట్ట పెట్టుకొని వచ్చాము బతుకు తెరువుకు. మాకు అనుకూలంగా ఏమి వసతులు ఏమి లేవు. 3 రోజుల నుంచి మా గుడిసె పోయినాయి, మా ఇల్లు పోయినాయి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అన్నీ పోయి మా ప్రాణాలు దక్కించుకోవడానికి రోడ్లు ఎక్కామండి.
అయితే చూస్తే ఉదయం నుంచి దాదాపు ఇక్కడ ఉన్న ఇళ్లలో ఉన్న మహిళల్ని, చిన్నపిల్లల్ని అట్ల మీద చిన్న చిన్న వాటి మీద బయటికి తీసుకొచ్చే పని ఉదయం నుంచి చేస్తున్నారు. మీరు సుమారు ఎంతమందిని బయటికి తెచ్చారు? ఇంకా ఎంతమంది మనుషులు జనాభా లోపల ఇళ్లలో ఇరుక్కుపోయారు?
ఉన్నారండి, అక్కడ పక్కన అపార్ట్మెంట్లలో ఉన్నారు. ఇళ్లలో కూడా జనాలను తెచ్చి ఇక్కడ చేర్చాము, రోడ్డు మీదకి తెచ్చాము. ఇక్కడ అపార్ట్మెంట్ల వాడికి మేము కూడా బతుకు తిరిగి వచ్చాము. ఇలాగా మా పిల్లలు అందరం ఇక్కడ కొత్త ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్నాము. ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నాం. 3 రోజులు కానించి అన్నం లేదు, ఏం లేదు.
అయితే ఇప్పుడు చూసుకుంటే దాదాపు కొంతమందిని తీసుకొచ్చారు మీరు. అయితే ఇంకా ఉన్నారంటున్నారు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అక్కడ నీటి మట్టం పెరిగి ఉందంటారు.
పెరిగిందండి, ఇక్కడ పెరిగిపోయింది, బాగా మునిగిపోతున్నాం. అక్కడ కరెంటు పోలు పట్టుకొని కూడా ఒక అతను గంట సేపు తనక కొట్టుకొని పోతుంటే అతను కూడా మునిగి పాపం ఇబ్బంది పడ్డాడు. వాళ్ళు కూడా ఇక్కడికి పడవ మీద మామూలుగా పేటల మీద తెచ్చి ఇక్కడికి వచ్చారు. పడవలు లేవు, ఏమి లేవు. మేము నడుచుకుంటా ఒకరికొకరు పట్టుకొని ఇక్కడికి వచ్చాము. ఈ రకంగా ఇబ్బందులు పడి ఉన్నాము.
స్థానికంగా ఉన్న యువత కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని పొద్దున్న నుంచి కూడా సర్వీస్ చేస్తే ఈ ప్రాంతంలో ఈ నీటిలో చిక్కుపోయిన అన్నదని గారు తీసుకొచ్చే పనిలో ఉన్నారు. వీళ్ళతో కూడా మాట్లాడడం ఏంది అసలు ఎంతమంది మీరు ఉదయం నుంచి ఇట్లానే తిరిగి దాదాపు తీసుకొచ్చే పనిలోనే ఉన్నారు, ఎంతమంది ఇంకెంతమంది రావాలి, అధికారులు మీకు ఏం సపోర్ట్ చేయాలి?
ఇప్పుడు వాళ్ళు ఏదన్నా కానీ మాకు పడవల ద్వారా ఏదన్నా కానీ ఇంకా లోపల చాలా మంది జనం ఉన్నారు.
బిల్డింగులు అపార్ట్మెంట్లో కానీ ఎక్కడన్నా కానీ చాలామంది ఉన్నారు. ఇంకా మా ఈ గేదెలు కూడా ఇంకా ఒక 15 గేదెలు కూడా అక్కడ నీటిలో ఉండిపోయినాయి మొత్తం. మా అత్తయ్య మా బావ కూడా అక్కడే ఉండిపోయారు. వాళ్ళు బయటికి రావడానికి ఇప్పుడు లేదు ప్రస్తుతానికి. ఇది ఏదన్నా ఇప్పుడు అధికార పరంగా ఏదన్నా అధికారులు ఎలక్ట్ అయ్యి మాకు ఏదైనా సహాయం చేసి ఏదైనా పడవలు పంపితే ఆ జనాన్ని బయటికి చేరేస్తాం. అది విషయం.
అయితే దాదాపు ఎంతమంది ఉన్నారని మీరు అంచనా వేస్తున్నారు?
మా దాదాపు
మీరు చూసిన ప్రాంతంలో నీటి మట్టం ఎంతవరకు ఉంది? మీరు ఎంత దాకా వెళ్ళారు?
నీటి మొత్తం అయితే మాకు మినిమం ఇది మేమే మునిగిపోయాం. మా మీద ఇంకా 2 అడుగులు పైనే ఉంది వాటర్ ఫ్లోటింగ్. మాకే వల్లగాక మేము ఒక అరగంట సేపు కరెంట్ పోల్ మీద నుంచొని అట్ట అట్ట ఈదుకుంటూ వచ్చాం. మా ప్రాణాలు అరచేతిలో పెట్టి దాదాపు 300 మంది దాకా ఉంటారు.
అయితే ఎంతమంది ఉన్నారని మీరు చూసుకుంటే దాదాపు 300 మంది పైబడి గృహాల్లో ఉన్నారు. అయితే వాళ్ళు చిక్కుకొని ఉన్నారు. ఆ నీళ్లు కూడా దాదాపు 7 అడుగులు పైన ఉంది. వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రభుత్వం స్పందించి ఏదైనా ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని, అదేవిధంగా పడవలు ఏదైనా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళందరినీ సురక్షితంగా బయటకు తెచ్చే పరిస్థితి ఉంది. అయితే స్థానికంగా ఉన్న యువత ఉదయం నుంచి వారి శక్తి మేర పనిచేసినప్పటికి కూడా దాదాపు ఒక 100 మందిని మాత్రమే బయటికి చేర్చిన పరిస్థితి కనబడితే, అయితే ముందుకెళ్లే పరిస్థితి అయితే మటుకు యువతకు కూడా లేదు. అధికారులు వెంటనే స్పందించాలి, స్థానిక శాసనసభ్యులు కూడా స్పందించాలని చెబుతున్నారు. కెమెరా పర్సన్ ఆరిస్తో రాజేష్, hmtv, Vijayawada.
Vijayawada పరిసర ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరడంతో పరిస్థితి పూర్తిగా అధ్వాన్నంగా మారింది. సింగ్ నగర్ ఫ్లైఓవర్ సమీపంలోని అపార్ట్మెంట్స్ లోకి నీరు చేరడంతో తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. ఉదయం 7 గంటల నుంచి వర్షపు నీరు వచ్చి చేరుతుందని కాలనీ వాసులు చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కృష్ణా జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. నేపథ్యంలో కట్టలు తెగిపోవడంతో సిటీలోకి నీరంతా కూడా వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగా ప్రస్తుతం ఇది సింగ్ నగర్ లోని ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి ఒక కాలనీ. కాలనీలో పూర్తిగా నీళ్లు మునిగిపోయినాయి. ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి కాలనీలోని పరిస్థితే ఇట్లా ఉంది అంటే ఇక మిగిలిన లోపలికి వెళ్ళిన తర్వాత చాలా కూడా ఇక్కడ అంటే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, సెల్లార్స్ లోని చాలా కార్స్, బైక్స్ ఇవన్నీ కూడా మునిగిపోయినప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే పూర్తిగా నీట మునిగిన పరిస్థితే ఇక్కడ కొనసాగుతుందని చెప్పాలి. అలాగే ఇక్కడ పరిస్థితి చూస్తే పూర్తిగా అంటే నీట మునిగిపోవడంతో ప్రత్యేకంగా ఏదైతే సరుకులు ఇళ్ళకి తీసుకువెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే ఎప్పటి నుంచి ఇట్లా వాటర్ లో ఉన్నారు?
మార్నింగ్ 7కి సడన్గా వచ్చేసిందండి. 7 నుంచి సేమ్ ఇదే విత్ ఇన్ అంటే బయటకు రావడం కూడా టైం లేకుండానే వాటర్ వచ్చేసింది. సో కనీసం ఇంట్లోకి సరుకులు తీసుకెళ్లే టైం కూడా లేదు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి తీసుకెళ్తున్నాం.
అంటే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారా? అధికారులు ఎవరైనా వచ్చారు?
అసలు ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు. ఇన్ఫర్మేషన్ ఉంటే ముందు జాగ్రత్తగా నిన్న నైట్ నుంచే ఇది అయ్యేవాళ్ళం. జస్ట్ 7కి స్టార్ట్ అయింది, 7:30 కల్లా ఇంక బయటకు రావడానికి ఛాన్స్ లేకుండానే వాటర్ వచ్చేసింది.
ఓకే, అంటే మీరు ఎప్పటి నుంచి, ఎంతసేపటి నుంచి వాటర్ లో ఉన్నారు? బయటకు రావడానికి ఎట్లా వచ్చారు?
లేదు, ఇప్పుడు వాటర్ అంటే 7కి స్టార్ట్ అయింది, 7 నుంచి ఇంకా వాటర్లోనే ఉన్నాము.
నడుచుకుంటూనే వచ్చాం.
ఆల్రెడీ లోపల రేషన్ షాప్ ఒకటి ఉంది, రేషన్ షాప్ స్టాక్ మొత్తం కూడా నాశనం అయిపోయింది. అంతా మొత్తం 12 టన్నులు బియ్యం కూడా మొత్తం తడిసిపోయినాయి. వాటిని ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్లోకి జాయిన్ చేసాం, అయినా సరే వాటర్ వచ్చేసి ఫుల్గా తడిసిపోయినాయి.
ఇది పరిస్థితి. ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఇంట్లోకి సరుకులు తీసుకువెళ్లేందుకు ప్రజలు పడుతున్న కష్టాలను చూసాము. ఎక్కడైతే కట్ట తెగిపోవడంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారు.
విజయవాడ నగరంలో మొత్తం కూడా జలమైనటువంటి పరిస్థితి. దానికి తోడు ఏంటంటే మైలవరం దగ్గర ఇంకా దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి కట్టలన్నీ కూడా తెంచుకొని, అలాగే ఏదైతే సింగ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి బుడమేరు కట్ట కూడా మెయిన్ ఎర్లీ మార్నింగే ఇంకా అంటే నిన్నటి నుంచి ఫ్లో ఉంది కానీ ఇంత వృద్ధత అయితే లేదు కాబట్టి ఇవాళ పొద్దున 7 గంటలకి మాత్రమే ఇంత నీరు వరద వచ్చేసి రోడ్ల మీద నిలబడింది. కాకపోతే ఏంటంటే ఇది మొత్తం కూడా కొంచెం లోతట్టు ప్రాంతం అయ్యేటప్పటికీ కొంచెం ప్రజలైతే ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ ప్రజలను కూడా లోపల ఎవరైతే ఇబ్బందికరమైన వాతావరణంలో ఇళ్లలోంచి మొత్తాన్ని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆల్రెడీ 2-3 సార్లు వెళ్ళి ఇంకా 2-3 వెళ్తే కనుక ఏదైనా చిన్న పాపలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా బయట తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం. ఏదైతే మన ఇక్కడ ఉన్నటువంటి మన ఈ సింగ్నగర్ పరిధిలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆల్రెడీ అక్కడికి పంపించేటువంటి ఏర్పాటు చేసాం.
పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని చెప్పి ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఇక్కడ సహాయ సహకారాలు అందించేందుకు ఒక జేసీబీని అరేంజ్ చేసి జేసీబీ సహాయంతో ప్రజలను అయితే బయటికి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రత్యేక చర్యలు అయితే అధికారులు ఇప్పటి వరకు ఏమీ తీసుకోలేదు. అధికారులకి ఏదైతే ముందుకి సహాయ సహకారాలు అందిస్తారో సహాయ సహకారాల కోసం ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. పూర్తిగా నీట మునిగిపోయింది ప్రస్తుతం సింగ్నగర్ పరిస్థితి అని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv, Vijayawada.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షాలు కురిశాయి. జనజీవనం స్తంభించిపోయింది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. గుంటూరు నగరం చుట్టూ నీళ్లు చుట్టుముట్టాయి. ఎక్కడ చూసినా చెరువులు తలపిస్తున్నాయి. గుంటూరు ఆర్టీసీ డిపోలకి భారీగా వరద నీరు చేరింది. దీంతో బస్టాండ్లో బస్సులు డిపోకి పరిమితమయ్యాయి. అనంతవరం, ఉయ్యందన గ్రామాల మధ్య రోడ్డు కోతపడి రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై మా ప్రతినిధి నరసింహారావు మరింత సమాచారాన్ని అందిస్తారు.
అల్పపీడనం కారణంగా కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా అతి భారీగా వర్షం కురుస్తుంది. శుక్రవారం నుంచి మొదలుపెట్టినటువంటి వర్షం ఈ రోజు తెల్లవారుజామున కూడా భారీగా వర్షం పడినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా మనం చూస్తే మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కూడా అస్తవ్యస్తమైనట్టు మనం చెప్పుకోవచ్చు. దాదాపు 10 సెంటీమీటర్ల మేర కూడా వర్షం నమోదైనట్టు మనం చెప్పుకోవచ్చు. గుంటూరు బస్టాండ్ దగ్గర ఉన్నాం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర. ఆర్టీసీ బస్టాండ్కే బస్సులన్నీ కూడా పరిమితం అయ్యాయి. బస్టాండ్ మొత్తం కూడా నీటిలో మునిగిపోయినట్టు మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు, బస్సులన్నీ కూడా ఎక్కడికక్కడ బస్టాండ్కే పరిమితమయ్యాయి. దీంతో రాకపోకలు స్తంభించిపోయాయి. పూర్తిగా జలమయంలో గుంటూరు బస్టాండ్ ఉన్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. చెరువులు పొంగి ప్రవహిస్తున్నాయి. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాల్లోకి ఇళ్లలోకి నీరు రావడంతో కూడా ఇళ్లలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి అధికారులు తరలిస్తున్నారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా 10 సెంటీమీటర్ల వర్షం మాత్రం నమోదైనట్టు తెలుస్తుంది. అమరావతి ప్రాంతమైనటువంటి పెద్దపరిమి, నెక్కల్లు మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. తుళ్ళూరు, గుంటూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కర్లపూడి, అనంతవరం మధ్య రాకపోకలు ఆగిపోయాయి. రాజధాని ప్రాంతంలో కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ ప్రవాహానికి ఏర్పడటంతో కూడా వరద నీరు వెనక్కి తన్ని కొన్ని గ్రామాల్లో ముప్పుకు గురైనట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. తాడికొండ, కంతేరు మధ్య కానీ అంతేకాకుండా లాం చప్టా ఏదైతే ఉందో అది కూడా పొంగి ప్రవహిస్తుంది. కొండవీటి వాగు ఉధృత కొనసాగడంతో కూడా గుంటూరు, అమరావతి నడుమ నక్కల వాగు కారణంగా కూడా రాకపోకలు నిలిచిపోయాయి. అంతేకాకుండా కూడా పత్తిపాడు ఇటు గొట్టిపాడు మధ్య రాకపోకలు నిలిచిపోవటం, జాతీయ రహదారిపైకి నీళ్లు రావటం, అంతేకాకుండా కూడా ఇంకా ఫిరంగిపురం మండలం బేతపూడిలో కానీ ఇటు రాకపోకలు నిలిచిపోయినట్టు మనం. మరోవైపు గుంటూరు ఛానల్ ఏదైతే ఉందో కట్టలు కానీ అక్కడ 3 చోట్ల కూడా తెగటం జరిగింది. దీంతో ఉప్పలపాడు దగ్గర సప్టాపైకి నీళ్లు రావడంతో అక్కడ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర అనే ఒక టీచరు ఇద్దరు వివాల చదువుతున్నటువంటి ఇద్దరు స్టూడెంట్స్ని కూడా ఎక్కించుకొని వస్తున్నాడు. సప్టా దాటుదామని చెప్పి అతి స్పీడ్గా వస్తున్న క్రమంలోనే కారు వాగులో కొట్టకపోయింది. దాంతో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మరోవైపు మంగళగిరిలో ఒక గోడ గూలి కానీ ఒక వృద్ధురాలు కూడా చనిపోవడం జరిగింది. మరోవైపు ఇక కాజా టోల్ గేటు ఏదైతే ఉందో దాని మీదకి పూర్తి స్థాయిలో కూడా 4 నుంచి 5 అడుగుల వాటర్ రావడంతో కూడా జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించిపోయాయి. పల్నాడు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గం ముఖ్యంగా కూడా ఎక్కడైతే ఉందో క్రోసూరు మండలం దొడ్లేరు కానీ, పెరికపాడు కానీ, అనంతవరం కానీ, క్రోసూరు, ఉయ్యిందన ఈ ప్రాంతాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు పులిచింత ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టమైంది. ఉన్నటువంటి 16 గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. దీంతో చామూరు గ్రామానికి చెందినటువంటి అంకంరావు భార్యాభర్తలు ఇద్దరు కూడా గొర్రెల మేత కోసం పులిచింత ప్రాజెక్టు అవతలకి లంక భూముల్లోకి వెళ్ళటం జరిగింది. పులిచింత గేట్లు ఒకసారిగా ఎత్తివేయటంతో భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్కడే విరుక్కుపోయారు. ఎవరైనా వచ్చి కాపాడతారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం మరోవైపు డెల్టా ప్రాంతమైనటువంటి బాపట్ల జిల్లా రేపల్లె కానీ, వేమూరు నియోజకవర్గాలు కానీ, తెనాలి కానీ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. మరోవైపు పంట పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. అక్కడ ఉన్నటువంటి కంద కానీ, బత్తాయి తోటలు కానీ, ఇవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. లంక గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేశారు. మత్స్యకారులు ఎవరు ఎలా ఏటకు వెళ్ళదని చెప్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా భారీగా వర్షం నమోదైంది. వద్దన్నా కూడా వర్షాలు కురుస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఎక్కడ చూసినా కూడా జలమయం, ఎక్కడ చూసినా నీరు. దీంతో పూర్తిగా కూడా అస్తవ్యస్తమైనట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి గుంటూరు జిల్లా వర్షానికి సంబంధించినటువంటి అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, Guntur.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరంలోని చెరువులకు వరద ఉధృతి కొనసాగుతుంది. మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో బల్దియా అప్రమత్తమైంది. సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు వర్షాలు, వరదలపై సమీక్ష చేస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షం కారణంగా గండిపేట జలాశయానికి వరద ముప్పు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం గండిపేట చెరువు దగ్గర అయితే ఉన్నాం. అక్కడ నీటి మట్టం చూసుకున్నట్లయితే ప్రస్తుతం 1781.30 అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం 1790 అడుగులు ఉన్నట్లుగానైతే కనిపిస్తుంది. అయితే హిమాయత్ సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టం 1755.10 అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం 1763.50 అడుగులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే వికారాబాద్ జిల్లా పరిగి ప్రాంతంలో కురిసిన భారీ వర్షం కారణంగా ఆ పరిగి వికారాబాద్ వెళ్లే మార్గంలో కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న ఆ వాగు కారణంగా ఎవరు ఎటు వెళ్లలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పూర్తిగా రాకపోకలకు అంతరాయం కలగడంతో ఆ నిలిపివేయడం జరిగింది. రాకపోకలు కూడా ఎవరు వాగు దాటడానికి ప్రయత్నించవద్దని ఇప్పటికే పోలీసులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈ వెనుక చూసుకున్నట్లయితే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి పొంగి పొర్లుతున్న ఈసి మూసి వాగులు వంకల కారణంగానైతే ఎవరు ఎటు వెళ్లలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి ప్రస్తుతం ఉన్న ఈసి మూసి వాగులు పొంగి పొర్లుతున్న ఈ చెరువులు కుంటలు కారణంగానైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరిగింది. అయితే రంగారెడ్డి జిల్లా చేవెళ్ల శంకర్పల్లి వాగు, మొయినాబాద్, షాబాద్ మండలంలోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ఉంది. శనివారం రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి శంకర్పల్లి మూసి వాగు, దేవరంపల్లి ఈసీ వాగు పొంగి పొర్లిపోతున్నాయి. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే షాబాద్ మండల కేంద్రంలోని ఆ పహిల్వాన్ చెరువు మరియు చందాన వెళ్లే ఈ పెద్ద చెరువు, గోపిగడ్డ, మాచన్పల్లి తదితర ప్రాంతాల్లోనైతే గ్రామాల చెరువులు మొత్తం పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పూర్తిగా చేవెళ్ల నియోజకవర్గంలోని ఒక్కొక్క గ్రామాల్లోనైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ప్రజాప్రతినిధులు, అధికారులు సూచించడం జరిగింది. ఇప్పుడు ఈసీ మూసి వాగుల వరలనైతే చాలా వరకు బస్తీలకు మరియు ఆ చుట్టూ ఉన్న భవనాలకి కూడా అదే విధంగా ఈ మూసి పొంగి పొర్లుతూ అవి వాటికి అంతరాయం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు చుట్టుపక్కల ఉన్న ప్రజలైతే ఎంతవరకు కూడా బయటికి రాకుండా ఉండే విధంగా అయితే చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఏ క్షణాన కూడా వరద ముప్పు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. అధికారులు 24 గంటలు కూడా ఆన్ డ్యూటీలో ఉండి ఎక్కడ వరద వచ్చినా కూడా వెంటనే స్పందించాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల వరకు ఈ వర్షాలు కొనసాగనున్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రాకూడదని సూచించడం జరిగింది. అయితే వాతావరణ శాఖతో కోఆర్డినేట్ అయిన జిహెచ్ఎంసీ అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఎక్కడెక్కడైతే నీళ్లు నిలిచిపోయి ఉన్నాయో అక్కడ వెంటనే క్లియర్ చేయడానికి అయితే అధికార సిబ్బంది మాత్రం వెంటనే స్పందించడం జరుగుతుంది. రేపు కూడా ఈ వర్షాల కారణంగానైతే స్కూల్స్ కి కూడా మొత్తం సెలవు ప్రకటించింది ప్రభుత్వం. వెంటనే ఎక్కడైతే వాటర్ నిలిచిపోయి ఉంటాయో వర్షం పడి మొత్తం చాలా వరకు బస్తీలలోనైతే నీళ్లు నిలిచిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వెంటనే అధికార సిబ్బంది జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎక్కడెక్కడ నీళ్లు నిలిచి ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేయడానికి అయితే పూనుకొనడం జరిగింది. ఇప్పుడు ఈ వరద ముప్పు ఏదైతే ప్రాంతాల వారీగా వస్తుందో శంకర్పల్లి కానీ ఈ గండిపేట చుట్టుపక్కల వచ్చే వరద కారణంగానైతే చుట్టూ ప్రాంతాలు ఇబ్బంది పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేయడం జరిగింది. అయితే ఒకవేళ వరద ముప్పు అక్కడి వరకు వచ్చినట్లయితే వెంటనే స్పందించి అప్రమత్తంగా ఉండి క్లియర్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గజనంతో గౌతమ్ రిపోర్టింగ్ ఫ్రమ్ గండిపేట, హైదరాబాద్.
గుంటూరు జిల్లా రత్నాల చెరువు ప్రాంతంలో నారా లోకేష్ పర్యటించారు. భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో నారా లోకేష్ పర్యటించారు. రత్నాల చెరువు ముంపుకు గురైంది. ముంపుకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున అందిస్తున్న సహాయ కార్యక్రమాల గురించి లోకేష్ కి వివరించారు అధికారులు. ఇక ప్రభుత్వ సాయం అందరికీ అందుతుందా అంటూ బాధితులను అడిగి తెలుసుకున్నారు. అలాగే పార్టీ శ్రేణులు నిన్నటి నుండి అందుబాటులో ఉండి సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రత్నాల చెరువులో మోకాళ్ల లోతు నీటిలో దిగి ముంపుకు గురైన ఇళ్లను పరిశీలించారు. ఇళ్ల మధ్య నిలిచిన నీటిని మోటార్లతో తోడించాలని అధికారులను ఆదేశించారు. ముంపు ప్రాంతాల వాసులకు ఆహారం, త్రాగునీరు అందించాలని సూచించారు. అటు ఏలూరు జిల్లాలో చూస్తుండగానే నీటిలో కొట్టుకుపోయాడు. అయితే ఆ వ్యక్తి ప్రాణాపాయం నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. నూజివీడు మండలం వెంకటాయపాలెంలో వర్షాల కారణంగా వాగు ఉధృతంగా ప్రవహించడంతో కొందరు చిక్కుకున్నారు. వీరిని తాడు సాయంతో గ్రామస్తులు కాపాడి ఏర్పాట్లు చేశారు. ఓ వ్యక్తి నిర్లక్ష్యంగా ఒక చేతితోనే తాడు పట్టుకోవడంతో అదుపు తప్పి అంతా చూస్తుండగానే కొట్టుకుపోయాడు. చివరికి చెట్ల మధ్య చిక్కుకున్న అతన్ని గ్రామస్తులు రక్షించారు.
నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుకి వరద నీరు కొనసాగుతుంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో నీటి పారుదల శాఖ అధికారులు 10 గేట్లు పైకి ఎత్తి గోదావరిలోకి నీటిని వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 695 అడుగులుగా ఉంది. పులిచింతల ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వస్తుంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 6,82,000 క్యూసెక్ల నీరు ప్రాజెక్టుకి చేరుతుంది. ప్రాజెక్టు 23 గేట్లు ఎత్తి 6,71,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పులిచింతల ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వస్తుంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 6,82,000 క్యూసెక్ల నీరు ప్రాజెక్టుకి చేరుతుంది. ప్రాజెక్టు 23 గేట్లు ఎత్తి 6,71,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. దిగువ ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రైట్ ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.